హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఇన్స్టెంట్గా అటుకులతో తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్కి అయినా సరే, ఈవినింగ్ స్నాక్స్కి అయినా సరే అద్భుతంగా ఉండే ఒక రెసిపీ చూపించబోతున్నాను. డైలీ ఇడ్లీ, చపాతీ, దోశ ఇవన్నీ తిని బోర్ కొట్టిన వారికి ఈ అటుకులతో చేసిన రెసిపీ పెట్టండి. వావ్, ఇంత అద్భుతంగా ఉంది, డైలీ నాకు ఇదే కావాలి అంటారు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఇలా అటుకుల్ని తీసుకోండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా మధ్యస్థంగా ఉన్న అటుకుల్ని తీసుకుని అటుకులు మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఇలా పోసుకున్న వాటర్ వెంటనే మనం జల్లెట్లో వేసుకుని వాటర్ అంతా రిమూవ్ చేసుకోవాలి. మనం బాగా లావుగా ఉన్న అటుకుల్ని తీసుకున్నట్టయితే ఒక రెండు ఒక్క నిమిషం పాటు వాటిని అలా ఉంచేసి ఆ తర్వాత వాటర్ని సెపరేట్గా చేసుకోండి. అదే పల్చని అటుకులను తీసుకున్నట్టయితే ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా వెంటనే ఇలా జాలీలో వేసుకుని వడకట్టేయండి వాటర్ మొత్తాన్ని కూడా. మరి మెత్తగా అయిపోతాయండి, జాగ్రత్తగా చేసుకోండి. చూడండి, వెంటనే ఇలా నేను వాటర్ని అంతా కూడా సెపరేట్ చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సాయి మినపప్పు వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు పొట్టు మినపప్పు అయినా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు శనగపప్పు, పచ్చి శనగపప్పు, అలానే ఆవాలు ఆవాలు కొంచెం తగ్గించి వేసుకోండి, లేదంటే మనకి చేదు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఆనియన్ని వేసుకోండి. అలానే రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్కని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అల్లం ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీకి. చూడండి, ఇవి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. మనం దీనిలో ఎక్కడా కూడా కారాన్ని యాడ్ చేసుకోలేదు, మనం వేయించిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి మాత్రమే. వన్ స్పూన్ పసుపు కలర్ కోసం, అలానే రుచికి సరిపడా సాల్ట్. పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగుంటుంది. కలర్ ఇష్టం లేదు అంటే పసుపుని కూడా స్కిప్ చేయవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి దీనిలోకి రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కుని వేసుకోండి. ఇవి కొంచెం వేయించిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, మీకు ఇష్టమైతే జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి, ఇష్టం లేదు అంటే స్కిప్ చేయండి. ఇలా డైరెక్ట్గా ఇందులో వేసే కన్నా కూడా మనం సెపరేట్గా వేయించుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అటుకులు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోండి. వేసిన తర్వాత మరీ గరిటె పెట్టి తిప్పేయకుండా నెమ్మదిగా కలుపుతూ పైనుంచి కిందకి కలుపుతూ ఉండాలి. మనం వేసిన పసుపు మొత్తం కూడా ఈ అటుకులకి పట్టే విధంగా నెమ్మదిగా కలపాలి. మనం గరిటె పెట్టి ఒకేసారి తిప్పేసామంటే మెత్త మెత్తగా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా నెమ్మది నెమ్మదిగా పైనుంచి కిందకి అనుకుంటూ అటుకులు మొత్తానికి కూడా మనం వేసిన తాలింపు పసుపు కూడా పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని అటుకులు మొత్తానికి తాలింపు పట్టే విధంగా కలపండి. చూడండి, నేను ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలిపేసరికి మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఒక పెద్ద చెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు పులుపు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయండి, కానీ ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల మన అటుకుల తాలింపుకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఇలా ఒక చెక్క నిమ్మరసం అలానే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించండి. మనం నిమ్మరసం వేసిన తర్వాత అస్సలు ఎక్కువసేపు స్టవ్ ఆన్ చేసి ఉంచకూడదు, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా కింద నుంచి పైకి కలిపామంటే మనకి మనం వేసిన లెమన్ జ్యూస్ కూడా చక్కగా అటుకులకి పడుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతేనండి, టేస్టీ టేస్టీ atukula pulihora లేదంటే atukula upma రెడీ. చూసారు కదా, ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ మనం ఇంట్లో చిన్న పిల్లల నుండి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా అద్భుతంగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలానే కొత్త కొత్త రెసిపీస్ చాలా ఉన్నాయి, కుదిరితే ఒక్కసారి విజిట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో.